ఎడారిలో ప్రయాణము చేసే వర్తకులు వారు కలిగి ఉన్న సామాగ్రిని మోయడానికి ఒంటెలను తీసుకువెళ్తారు. ఎడారిలో బరువులను మోస్తూ అద్భుతముగా ప్రయాణము చేయగలిగే జంతువు కేవలము ఒంటె మాత్రమే. అందుకే దానిని ఎడారి ఓడ అని పిలుస్తారు. ఎడారి ఓడగా పిలువబడుచున్న ఈ ఒంటె ప్రయాణం చేస్తూ చేస్తూ అలసిపోయినప్పుడు, భారము పెరిగి మోయశక్యము కానప్పుడు, ముందుకు ఇంకొక అడుగు కూడా వేయలేనప్పుడు తన ముందటి రెండు మోకాళ్ళు వంచి మోకాళ్ళ మీద పడుతుందట. ఎప్పుడైతే ఒంటె మోకరిస్తుందో అది గమనించిన యజమాని వెంటనే ఒంటె మీద ఉన్న భారమంతా గబగబా దించేస్తాడట. క్రీస్తునందు ప్రియులారా, మన కుటుంబములో, ఉద్యోగములో, వ్యాపారములో మనము కలిగి ఉన్న అనేక ఒత్తిడులు, బాధ్యతలు మన మీద మానసికముగా భారాన్ని, ఒత్తిడిని కలిగిస్తూ ఉంటాయి. పిల్లల్ని పెంచడం కూడా ఒక బాధ్యత. అది కొన్నిసార్లు భారంగా కూడా మారవచ్చు. కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు భారంగా మారవచ్చు. బాధ్యత కలిగి ఇంటిని, పిల్లలను పట్టించుకోవలసిన భర్త నిర్లక్ష్యముగా ఉన్నప్పుడు ఆ ఇంటి బాధ్యత భార్యకు భారంగా మారవచ్చు. ఈ విధముగా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక విధమైన భారము ఉండవచ్చు. ఈరోజు నీవు ఏ విధమైన భారాన్నైనా కలిగి మోయలేని, అడుగు ముందుకు వేయలేని స్థితిలో ఉన్నావా? అది పాప భారము కూడా కావచ్చు. ఆ భారము నుంచి విడుదల కావాలని ఆశిస్తూ ఉన్నావా? అయితే ఇదిగో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు సెలవిచ్చెను, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఆ ఒంటె ఎప్పుడు తాను కలిగి ఉన్న భారము నుంచి విడుదల పొందుకుంది? మోకరించినప్పుడే కదా. కావున నీవు ఈరోజు కలిగి ఉన్న భారాన్ని బట్టి చింతించక దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే ఆయన నీవు కలిగి ఉన్న ప్రతి భారాన్ని తీసివేసి నీకు విశ్రాంతిని అనుగ్రహించును. మరొక విషయం కూడా గమనించాలి. అనుదినము ఆ ఒంటె విశ్రాంతి పొందాలంటే అది ఖచ్చితముగా అనుదినము మోకరించాలి. అదే విధముగా అనుదిన జీవితంలో మనము కలిగి ఉండే భారముల విషయములో దేవుని యొక్క సహాయము పొందుకోవాలంటే ఖచ్చితముగా ప్రతి దినము దిన ప్రారంభములో ఆయన సన్నిధిలో మోకరించే వారమై ఉండాలి. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు అని దేవుని వాక్యం సెలవిచ్చినట్లు మన ప్రభువు ప్రతి దినము మన భారములను భరించువాడు. ఆయన యొద్దకు వచ్చువారి భారములు ఖచ్చితంగా ఆయన భరించువాడు.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ భారమును భరించవలసిన అవసరం లేదు. నీవు మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థించు. ఆయనే నీ ప్రతి భారమును తీసివేసి నిన్ను సులువుగా ఆయన మార్గములో నడిపించును. ఆమెన్. క్రీస్తు పరిచర్యలో మీ సహోదరుడు. God bless you all.